పటాన్చెరు నియోజకవర్గం అమీన్పూర్ మండలంలో 5 సంవత్సరాల పాలన పూర్తి చేసుకున్న సందర్భంగా సర్పంచ్లకి, ఉప సర్పంచ్లకి, ఎంపీపీలకి అధికారులు ఘనంగా సన్మానం చేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ అధికారం ఉన్నా లేకున్నా తాము ప్రజాసేవ చేయడంలో ముందుంటామని, ఎవరికి ఏం అవసరం ఉన్నా తాము వారి సమస్యలు తీరుస్తామని హామీ ఇచ్చారు. ఈ సన్మాన కార్యక్రమంలో అమీన్పూర్ మండల సర్పంచ్లు, ఉప సర్పంచ్లు, ఎంపీపీ, జెడ్పీటీసీ పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
అవి పెద్ద కొరత లేకున్నా కొన్ని కొత్త గ్రామ పంచాయతీలు అయినాయి కాబట్టి ఏదో అంగన్వాడీ బిల్డింగ్ ఏదో ఒకటి తీసుకొని వాటిలో ఆఫీస్ పెట్టుకోవడం జరిగింది. ఇప్పుడు మాత్రం చాలా మటుకు అన్ని గ్రామ పంచాయతీలలో నూతన భవనాలు ఏర్పాటు చేసుకున్నాం. ఒక ఐలాపూర్లో మాత్రం ఒకటి పెండింగ్ ఉంది. అన్ని దగ్గరల్లో నూతన గ్రామ పంచాయతీ భవనాలు ఉన్నాయి. అలాగే మిత్రులు దేవానంద్ గారి గురించి నేను ఎక్కువ చెప్పాల్సిన అవసరం లేదు. ఆయన సౌమ్యుడు. మాకిద్దరి సంబంధం కూడా పరిచయాలు ఉండే కానీ
మేము పనిచేస్తాము. ఇంకా కొన్ని పనులు మిగిలి ఉన్నాయి, అవి కూడా తప్పకుండా చేస్తాము. గౌరవ సర్పంచులు కూడా మాకు 5 సంవత్సరాలు మాకు చేదోడు వాదోడుగా ఉండి మాకు సహకరించినందుకు వాళ్ళకు కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. మరి ఇప్పుడు అక్క చెప్పినట్టుగా ఎలక్షన్ ఎప్పుడు వస్తుందో తెలియదు. మనమందరం ప్రజలలో ఉండి నిత్యం ప్రజలలో ఉంటే నాయకుడు ఎప్పుడు చెడిపోడు. మనకి ఏదో రోజు దాని ప్రతిఫలం అందుతుంది. కాబట్టి మీతోని పని కాకుండా కానీ నేను జడ్పీటీసీ గారు ఉంటారు, గౌరవ ఎమ్మెల్యే గారు ఉంటారు. మరి మేము తప్పకుండా మీ గ్రామాలల్లో పదవి పోయిందని అనుకోకుండా మనం తప్పకుండా మీరు అందరు పనిచేయండి. పబ్లిక్ లో ఉంటే తప్పకుండా ప్రజలు.
Please like and share, subscribe to BCN Telugu News.
Please like, share and subscribe to BCN Telugu News.